అందరికి గుడ్ మార్నింగ్ అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత. ప్రతి గురువారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా సాగుతుంది. తోకపల్లి విలేజ్, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. ప్రకాశం జిల్లాలోనే 3 నెలలు, 4 నెలల పొట్టేలు పిల్లలకు మంచి ఫేమస్ అన్న. Very good biggest sheep market in Prakasam జిల్లా, కుంట సంత. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కావలి ఏలియాస్ అన్నకి నమస్కారాలన్న. మంచి మంచి కామెంట్లు పెడుతుర్రు. వీడియో చివరి దాకా చూడండి. రేట్లు వాటి వివరాలు అన్నది అడుగుతాను. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న ఇవి పొట్టేలు పిల్లలు. 3 నెలల నుంచి 4 నెలల పొట్టేలు పిల్లలు. ఇదే మన బాబాయ్లు తీసుకొచ్చింది. ప్రతి గురువారం తీసుకొస్తుంటారు. జత 13,600కు అమ్మారు అన్న ఇవి. చూడొచ్చు, బాగానే ఉంటాయి. చూడొచ్చు అన్న, మన బాబాయ్ తీసుకొచ్చింది. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత, మంచి ఫేమస్ అన్న కుంట గొర్రెల మేకల సంత. మన ఎన్ని ఉన్నాయి మొత్తం?
21.
21. ఏ ఊరు?
అర్ధవీడు మండలం, పెద్దకందుకూరు.
అబ్బో, పెదకందుకూరు వాస్తవంలో, అర్ధవీడు మండలం.
పెద్దకందుకూరు.
పెదకందుకూరు. ఎంత చెప్పినావు జత?
చెప్తుంటా నేను 13,000తో కొన్నా, ఇప్పుడు అడగలే ఎవడే కానీ.
జత 13,000. చూడొచ్చు అన్న, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి, మంచి మంచి రేట్లు ఉంటాయి.
ఏం చేస్తావు బాబాయ్, అడగ.
వస్తాయిలే, ఎందుకురా అడుగుతారులే ఆ టయానికి.
ఏది ఎవడే లేపమంటావా?
మన ఎన్ని ఉండే
ఏంటి?
పొట్టేలు పిల్లలు?
అయ్యా, 30 దాకా ఉన్నాయి.
చూడొచ్చు అన్న, ఇంకో సైజు పొట్టేలు పిల్లలు, మొత్తం 30 పొట్టేలు పిల్లలు. ఎంత చెప్పినావు జత?
ఏ చెప్పడానికి వాళ్ళు లేరు ఇక్కడ, అడగలే ఇప్పటికి.
మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. 3 నెలల నుంచి 4 నెలల పొట్టేలు పిల్లలు, కుంట గొర్రెల మేకల సంత మంచి ఫేమస్ అన్న. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా తక్కువ రేట్లు ఉంటాయి ఈ పొట్టేలు పిల్లలు. చూడొచ్చు, మాచర్ల పొట్టేలు పిల్లలు మంచి మంచి రేట్లు ఉంటాయి. చాలా తగ్గింపు ఉంటాయి అన్న రేట్లు. చూడొచ్చు, ఒకసారి విజిట్ చేయండి.
ఇవి ఎంత చెప్పినావు?
ఏ 11,000 చెప్పిన.
11,000 చెప్తున్నావు జత. వాళ్ళు ఎంత అడుగుతారా?
అసలు అడగలేదు.
చూడొచ్చు, మంచి మంచి రేట్లు ఉంటాయి. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి కుంట సంతకి. ఇవన్నీ చూడండి, బాగానే ఉన్నాయి అన్న.
ఎంత చెప్పినా? 11,000 చెబితే అడగట్లే అసలుకి.
ఇదో మన్నయ్య ప్రతి గురువారం మంచి మంచి పొట్టేలు పిల్లలు తీసుకొస్తుంటాడు. 11,000 చేస్తే అడగట్లేదా?
ఆహా,
వాళ్ళు ఎంత అడుగుతారు?
అసలు అడగలే.
చిల్లర మళ్ళీ మనం అడగదేం కావాలి.
ఏ అడగలేవరు, ఏం బేరాలు లేవు. నీ ఎంత చెప్పినావు?
15 చెప్పిన. 15.
15 జత 15,000 చెప్తున్నావు. వాళ్ళు ఎంత అడుగుతారు? అడగలేదా? సరేలే, చూడండి, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఈ నెల మొత్తం చాలా తగ్గింపు ఉంటాయి రేట్లు పొట్టేటి పిల్లలు. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు వచ్చాయన్న చూడండి. ఈ జత 15,000 చెప్పారు. ఇది మన బాబాయ్ లేదు, వీళ్ళంతా వీళ్ళు తీసుకొచ్చారు మా బాబాయ్ వాళ్ళు. ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. వీడియో తీస్తుంటలే. ఏ ఊరు? చందారమా? ఇగో ఇవి చూడండి, మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు ఇవి.
క్యాష్ డబ్బులు.
మంచి మంచి తెల్ల పొట్టేలు పిల్లలు కూడా వచ్చినాయి అన్న, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. చూడొచ్చు అన్న, మంచి మంచి పిల్లలు వచ్చినాయి, పొట్టేలు పిల్లలు. 3 నెలల నుంచి 4 నెలల పొట్టేలు పిల్లలు. జత 13,200కు అమ్మిన ఆల్రెడీ. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇది కుంట గొర్రెల మేకల సంత, ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి. చాలా తక్కువ రేట్లు అన్న పొట్టేలు పిల్లలు.
3,000 అడగలేదు,
ఒకసారి విజిట్ చేయండి.
నువ్వు చెప్పురా. 200, నేనేం ఎక్కువ ఏం అడగలేదుగా. రెండు బ్రహ్మాండం, రెండు నువ్వు అమ్ముకోవాలా, రెండు అమ్ముతాయి.
ఇవి ఎంత చెప్పినావు రేటు?
12,000 చెప్పిన.
12,000. చూడొచ్చనా, జత 12,000 చెప్పిండు. చూడొచ్చు, బాగానే ఉంటాయి పొట్టేలు పిల్లలు. 3 నెలల నుంచి 4 నెలల పొట్టేలు పిల్లలు ఉంటాయి. ఈ వారం చాలా మందంగా ఉంది మార్కెట్. ఏ మాచర్ల పొట్టేలు పిల్లలు అవి. ఇవి ఎంత చెప్పినావు జత?
అట్లా అడగల.
నువ్వెంత చెప్తున్నావు?
13.5 13.5.
13.5 అన్న, 13,500. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు.
15,300, 15,300. రాలే ఇప్పుడు. సరే, నేను లేదు, నీది లేదు. మీ దేవుడి మీద పారం. కోతి పిల్లలు ఉండే
చూడొచ్చు, మంచి మంచి పొట్టేల పిల్లలు వచ్చినాయి. ఇందో
చూసుకోనా?
లేదు బా,
18 పిల్లలు చూడు బాబు.
వదులు, ఏమి ఒక పిల్ల మీద ఏం చేద్దాం. చూడొచ్చు, మంచి మంచి పొట్టేల పిల్లలు వచ్చినాయి ఇవన్నీ. ఇదో మన అన్న తీసుకొచ్చిన, ప్రతి గురువారం మంచి మంచి పొట్టేల పిల్లలు తీసుకొచ్చాడు. మాచర్ల పొట్టేల పిల్లలు చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఆయన చెప్పారు ఎట్లా కాదు, ఒకసారి విజిట్ చేయండి. జత 13,600 అన్నవి. ఫైనల్ రేట్లు 13,100 కమ్మిండు ఆల్రెడీ. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇవన్నీ మాచర్ల పొట్టేల పిల్లలు.
దానికి కదా గొర్రెల్లో చూసుకో రేటు మంచి గొర్రెలు గొల్లపల్లె గొర్రెలు
గొర్రెలు అమ్మరు,
ఎవరో రేటుగా అమ్ముతారు.
గొర్రెలు వేస్ట్. అడుగు, ఏం పిల్లలు మ్యాజిక్ ఉంటాయి
కదా అడిగి ఎంత ఉడుగు అవుతారు అందరూ.
అడుగు.
బాబాయ్ దీన్ని ఏం చెప్తున్నావు బాబాయ్?
మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయన్న, చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఇంకో సైజు పొట్టేలు పిల్లలు చూపిస్తాను చూడండి. చూడొచ్చు అన్న, ఇంకో సైజు పొట్టేలు పిల్లలు.
చూపియాలగా అదే ఎవరిదైనా
ఏది ఎంత చెప్పినావు?
ఏ ఈ వారం అడిగి
అడుగుతారులే, టైం రావద్దు. చూడొచ్చు అన్న, మంచి మంచి పొట్టేలు పిల్లలు తీసుకొస్తాడు మా అన్న.
పొట్టేలు పిల్లలు ఈ వారం ఎట్టుంది మార్కెట్ చెప్పు?
మందమే.
మందమా? ఎందుకని?
2 వారాల నుంచి మందమే పిల్లలు.
2 వారాల నుంచి
మేపులు తగలటంలా, మేపుకునే వాళ్ళు అడగడం లేదు, కొద్ది మందం.
ఆ, మందంగా ఉందన్న మార్కెట్ చూడొచ్చు. ప్రతి గురువారం మంచి మంచి పొట్టేల పిల్లలు తీసుకొస్తుంటారు.
ఏంది వీడియో తెస్తున్నావు?
యూట్యూబ్లలో పెట్టడానికి. ఇవి ఎంత చెప్పినావు?
అయ్యా ఏం 12,000.
12,000 జత 12,000 అన్నా. వాళ్ళు ఎంత అడుగుతారు?
వాళ్ళు అడగట్లే. పిల్లలు చూడట్టుండే సరేనా?
బాగున్నాయిలే.
అంటే మీకు ఏమైనా ఇస్తారా?
చూడొచ్చు అన్న, మంచి మంచి పొట్టేలు పిల్లలు వచ్చినాయి. జత 11,000 అని చెప్పారు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్నవి.
ఎలా ఉన్నారు పిల్లయ్యా? ఎలా ఉన్నారా? ఓ పిల్ల అందులో 2,000.
ఇదంటే కుంట గొర్రెల మేళ సంత ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి రేట్లు ఉంటాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. బేరాలు కూడా మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. చాలా తక్కువ రేట్లు ఉంటాయి అన్న ఈ కుంట గొర్రెల మేకల సంతలో. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. మీకు ఏమైనా పొట్టేలు పిల్లలు కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి.
చిన్న రాలి పోయిరా.
కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఏనా
ఏం స్వామి, ఏం లేదు, వీడియో తీయడానికి. ఇవన్నీ ఉన్నాయి మన పిల్లలు 23.
23 పిల్లలు
ఎంత చెప్పారు ఏం జత?
15,000 చెప్పు.
ఇదో మన అన్నోళ్ళు, మన బాబాయిళ్ళు మంచి మంచి పొట్టేలు పిల్లలు ప్రతి గురువారం తీసుకొస్తుంటారు కుంట సంతకి. జత 15,000 అన్న. వాళ్ళు ఎంత అడిగారు?
వాళ్ళ 12.5.
12,000, 13,000 అడుగుతారన్న. ఫైనల్ రేట్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి. Biggest 3 or 4 months sheep market in Kunta గొర్రెల మేకల మార్కెట్.
అదేలే యూట్యూబ్.
యూట్యూబ్ ఛానల్, మీడియా కాదు.
ఆడిపాలే ఆడిపోదు కానీ మరి.
ఏం పెద్దన్నా బాగున్నావా?
అడుగు వ్యాపారం.
అడుగు.
ఏం అడుగుతుంది?
మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి, చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.